విక్టరీ Venkatesh హీరోగా Trivikram Srinivas దర్శకత్వంలో ఓ మోస్ట్ వాంటెడ్ చిత్రం రూపొందుతోంది. ఇప్పటికే ఈ సినిమాకు గ్రాండ్ గా ప్రారంభోత్సవం కూడా జరిగింది. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ మొదలు కానున్న ఈ సినిమాకు వెంకటరమణ అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే ఈ చిత్రంలో హీరోయిన్ ఎవరనేది అధికారికంగా ప్రకటించలేదు. త్రిష, రుక్మిణి వసంత్ లాంటి పేర్లు ఇప్పటికే వినిపించినా ఫైనల్ నిర్ణయం మాత్రం తీర్చుకోలేదని టాక్. త్రిష ఇప్పటికే Venkatesh తో కలిసి పలు సినిమాలు చేసిన నేపథ్యంలో మళ్లీ ఆమెను తీసుకోవాలనే ఆసక్తి పెద్దగా లేదని ఫిలిం వర్గాల్లో చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో Venkatesh సరసన కొత్త జోడీగా రుక్మిణి వసంత్ సరిపోయే అవకాశం ఉందన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆమె ప్రస్తుతం పాన్ ఇండియా ప్రాజెక్టులతో బిజీగా ఉండడంతో సమస్యలు ఎదురయ్యే అవకాశము కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో మాలీవుడ్ బ్యూటీ సంయుక్త మీనన్ పేరు తెరపైకి రావడం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈమెకు టాలీవుడ్ లో తొలి అవకాశాన్ని ఇచ్చింది కూడా Trivikram ను గురిజీగా పిలిచే దర్శకుడు, నిర్మాతగానే పేరుగాంచిన వ్యక్తి. ఆమె నటించిన భీమ్లా నాయక్ లో ఆయన నిర్మాతలతో ఒకరిగా ఉన్నారు. తర్వాత వెంకీ అట్లూరి దర్శకత్వం వహించిన సార్ చిత్రంలోనూ సంయుక్తకు అవకాశం దక్కింది. ఆ సినిమాకు కథను Trivikram ఇచ్చినట్టు ఫిలిం సర్కిల్స్ చెబుతున్నాయి. అందులోనూ నిర్మాణ బాధ్యతలు ఆయన అనుబంధం సంస్థలే చూసినట్టు సమాచారం. ఇలాంటి నేపథ్యంతో Trivikram దర్శకత్వంలో నేరుగా సంయుక్త మీనన్ కు అవకాశం దక్కబోతోందన్న వార్తకు బలమవుతోంది. వెంకటరమణలో ఆమెనే హీరోయిన్ గా తీసుకోబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయంలో మేకర్స్ నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రస్తుతం సంయుక్త మీనన్ బిజీగా పాన్ ఇండియా సినిమాలతో శరవేగంగా దూసుకెళ్తోంది. డిసెంబర్ లో అఖండ 2 విడుదలకు సిద్ధమవుతుండగా శర్వానంద్ తో కలిసి నారీ నారీ నడుమ మురారి సినిమాలో నటిస్తోంది. అంతేకాకుండా విజయ్ సేతుపతి, పూరి జగన్నాథ్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమాలోనూ ఆమెను హీరోయిన్ గా ఎంపిక చేశారు. ఇవన్నీ వచ్చే ఏడాది విడుదల కానున్నాయి. ఈ ప్రాజెక్టులన్నీ సక్సెస్ అయితే ఆమె స్టార్ హీరోయిన్ గా స్థిరపడే అవకాశం కనిపిస్తోంది. ఇక వెంకటరమణలో ఆమె ఎంపికపై అధికారిక సమాచారం వచ్చే వరకు సినీ అభిమానులు, పరిశ్రమ వర్గాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి.